హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో భగవద్గీత పారాయణంలో అంటే మనం ఇంతకు మొదలు కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము ఒక అధ్యాయము, తరువాత గీతాసారము రెండవ అధ్యాయము, కర్మయోగం అనే మూడవ అధ్యాయాన్ని చెప్పుకున్నాం. ఈ రోజుటి వీడియోలో dhivyagnanam అనే నాలుగవ అధ్యాయం గురించి చెప్పుకోబోతున్నాం. అది ఏంటి అంటే మనం ఇక్కడ కృష్ణ భక్తిని వ్యక్తపరిచే దారులు అన్నమాట. ఇవన్నీ మనలో కేవలం కొంచెం అంటే మార్పుని చేకూర్చే మార్గం అని కూడా చెప్పచ్చు. కాబట్టి మంచిగా మీరు భక్తిని అయితే వ్యక్తపరచడానికి భగవద్గీత ఏకైక మార్గం అని కూడా చెప్పడంలో తప్పు లేదండి. కాబట్టి భగవద్గీతనైతే నలుగురైతే వినడానికి ట్రై చేయండి. చదివే వీళ్ళుంటే చదవండి, చదవని చదవలేని వాళ్ళకి మన వీడియోనైతే షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మన వీడియో ద్వారా భగవద్గీతను వాళ్ళు వినగలుగుతారు. నేను చెప్పడం వల్ల నా వరకు నేను కొంతమేరకు ఈ భాష్యాన్ని వివరిస్తుంటాను కదా, సో వాళ్ళు వినగలుగుతారు. అందుకని చెప్తున్నాను, మన వీడియోస్ని అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఇక నాలుగవ అధ్యాయం చెప్పాము కదా, దివ్య జ్ఞానములో ఒకటవ శ్లోకం శ్రీ భగవాన్ భగవాను వాచ అంటే భగవానుడు ఇలా చెప్పాడనమాట. ఇమం వివస్వతే యోగం శ్రోక్తవానః మవ్యయం వివస్మా వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్యా కవే బ్రవీత్. అంటే శ్రీ భగవాన్ ఉవాచ, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఇమం ఈ ఈ వివస్వతే సూర్యదేవునికి, యోగం మనిషికి భగవంతునితో గల సంబంధము గురించిన శాస్త్రమును ప్రోక్తవాన్ బోధించాడు. అహం నేను, అవ్యయం నశింపలేనట్టిది, వివస్వాన్ వివస్వానుడు సూర్యదేవుని పేరు, మనవే మానవుల తండ్రికి, వైవ వైవస్వతుడనే పేరు కలిగినవాడు, ప్రాహ చెప్పాడు, మనుహు మానవులు పిత, ఇక్ష్వాకవే ఇక్ష్వాకురాజుకు, అబ్రవీత్ చెప్పాడు. అంటే దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, నశింపు లేనట్టి ఈ యోగ శాస్త్రమును నేను సూర్యదేవుడైన వివస్వానునికి బోధించాను. వివస్వానుడు దానిని మానవులకు పిత అయిన మనుషు మనువులకు ఉపదేశించగా మనువుకు ఉపదేశించగా మనువు తిరిగి దానిని ఇక్ష్వాకునకు ఉపదేశించాడు. భాష్యము: అతి ప్రాచీన కాలము నుండి భగవద్గీత చరిత్ర జాడ ఇక్కడ మనకు కనిపిస్తున్నది. అది సూర్యలోకము మొదలుకొని అన్ని లోకాల రా రాజవంశులకు అందజేయబడింది. సకల లోకాల రాజులు ప్రజల రక్షణకే ప్రత్యేకించి ఉద్దేశించబడ్డారు. అందుకే పౌరులను పరి పరిపాలించగలగడానికి వారిని కామబంధము నుండి రక్షించడానికి రాజవంశాలు భగవద్గీత శాస్త్రాన్ని తప్పకుండా అర్థము చేసుకోవాలి. భగవంతుని నిత్య సంబంధములో ఆధ్యాత్మిక జ్ఞాన సాధనకే మానవ జన్మ ఉద్దేశించబడింది. ఈ ఉపదేశాన్ని విద్యా సంస్కృతి భక్తి భక్తి ద్వారా పొరలుతుందని తెలియజేయడం సకల దేశాల సకల లోకాల పాపాలకు బాధ్యత. ఇంకొక రకంగా చెప్పాలంటే సకల దేశాల అవధి అంటే అధిపతులు కృష్ణుని భక్ కృష్ణ భక్తి భావన శాస్త్రాన్ని విస్తరింపజేయడానికే ఉన్నారు. ఆ రకంగా జనులందరూ ఈ మహాశాస్త్రము వలన లాభాన్ని పొంది మానవ జన్మ అవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటూ జయప్రదమైన మార్గంలో వెళతారు. అంటే కేవలం ఇక్కడ రాజులను నియమించబడ్డది కూడా దేవుని యొక్క అంటే ఈ భగవద్గీత యొక్క ప్రచారానికే ఉన్నారు. భక్తి మార్గంలో వెళ్ళాలి, మంచి జయప్రదమైన మార్గంలో వెళ్ళడానికి ఈ భగవద్గీత ఎంతగానో తోడ్పడుతుంది. రాజులు ఉండేది కూడా ఈ ఒక్క విధానాన్ని చెప్పడానికే అని ఇక్కడ చెప్పడం జరిగిందండి దివ్య జ్ఞానంలో ఫస్ట్ శ్లోకంలో అయితే. ఇది స్టార్టింగ్ వచ్చేసి సూర్యునికి అయితే చెప్పడం జరిగింది. శ్రీకృష్ణ భగవానుడు సూర్యునికి, సూర్యుని ద్వారా మనువుకు, మనువు నుంచి ఇక్ష్వాకనే రాజుకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ తర్వాత ప్రపంచంలో ఉన్న అంటే వేరే వేరే లోకాల్లో ఉన్న రాజులకి, అది దేవరాజులు అంటే ఇంద్రునికి కావచ్చు, ఇతరేతర దేవుళ్ళకైతే కూడా ఈ భగవద్గీత గురించి చెప్పడం జరిగింది. అలాగే మన పరిపాలన చేస్తున్న అన్ని లోకాల రాజులకు కూడా ఈ యొక్క భగవద్గీత యొక్క అవసరం అయితే వచ్చింది. అది ఎలాగంటే ధర్మ పరిపాలన ఎంతో ముఖ్యం కాబట్టి ధర్మదారిలో నడవాల నడవడానికి భగవద్గీత శ్లోకాలు కానీ, భాష్యము కానీ, ఇందులో ఉన్న పర్యాయార్థాలు కానీ, ఎలా ఉండాలి, యుద్ధ నియమాలు కానీ, అంటే ఏ రకంగా ఇక్కడ కంట్రోల్లో ఉండాలని కానీ, రాజు అయిన వాళ్ళ విధి విధానాలు ఏంటి కూడా చెప్పారు. ఇక్కడ మానవులు ఎలా నడుచుకోవాలనేది కూడా చెప్పారు. దేవుడు దేవుడు ఎలాంటి నియమాలు పెట్టారనేది కూడా చెప్పారు. ఆధ్యాత్మిక వైపుగా వెళ్ళాలనే నియమంని ఎలా స్వీకరించాలి అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. తద్వారా ఇంద్రియాలను ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. కాబట్టి భగవద్గీత చాలా ఇంపార్టెంట్ అయిన ఒక గ్రంథం. అంటే రాజుల కాలం నుండి కూడా, పురాతన కాలం నుండి కూడా మనం భగవద్గీతనైతే వింటూనే ఉన్నాం. అంటే అందుకే కదండి ఇప్పుడు మీరు కోర్టులో చూసినట్టే కూడా అయితే కూడా కనుక భగవద్గీత బుక్ని అయితే అందించి తన అంటే భగవద్గీత పైన ప్రమాణం చేసి అంతా నిజం అంటే అంత పవిత్రమైన గ్రంథం ఇది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, ప్రతి ఒక్కరూ చదవాల్సిందే, ప్రతి ఒక్కరూ ఇందులోని శ్లోకాల అర్థం తెలుసుకోవాల్సిందే. మీకు అనిపించవచ్చు నాకు అవసరం లేదు, దేవుడు అవసరం లేదు, భగవద్గీత కూడా అవసరం లేదు అని. కానీ మీరు నడుస్తున్న తత్వం కూడా ఇందులో చెప్పబడింది. అంటే ఇక్కడ దేవునికి విరుద్ధంగా నడిచేటువంటి వాళ్ళు కూడా ఎలా నడుస్తున్నారనేది కూడా ఈ భగవద్గీతలోనే చెప్పబడింది. అంటే మనిషి ఎలా తన వ్యక్తిత్వాన్ని వ్యక్తపరుస్తున్నాడు అనేది కూడా ఈ గీతాసారంలో చెప్పబడింది. ఖచ్చితంగా ఎలా మార్పు పొందుతాడు అనేది కూడా ఇలా చెప్పడం జరిగింది. కాబట్టి మనం చేసే ఒక ప్రతి కర్మ కూడా భగవద్గీతలో ముందుగానే చెప్పడం జరిగింది. ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉండాలనేది కూడా మంచిగా చెప్పడం జరిగింది. ఇది కేవలం దేవుడు అని నేను చెప్పట్లేదండి, జ్ఞానం జ్ఞానం కలగాలి అంటే భగవద్గీత కంపల్సరీ. అంటే ఇప్పుడైతే మనకి గూగుల్లో నెట్ అంతా ఉంటుందనుకోండి, ఏది కావాలో పడితే అది సెర్చ్ చేయొచ్చు. కాకపోతే పూర్వీకుల నుండి ఇప్పుడు ఒక ధర్మ నియమాలు ఏంటి అని అంటే కూడా భగవద్గీత తీస్తారన్నమాట. ఏ శ్లోకంలో ఉంది, ఏ అధ్యాయంలో ఉంది అని. లేదు ఒకరు చెడు చేశారంటే దానికి కానీ కనిష్ట శిక్ష ఏమి ఇవ్వాలో కూడా భగవద్గీతలో చూస్తారన్నమాట. అంటే అప్పుడు అన్ని గ్రంథాలపైన ఆధారపడినట్టువే. ఇప్పుడు అవన్నీ అప్లోడ్ చేయడం వల్ల మనకి గూగుల్లో అన్నీ డిస్ప్లే అవుతూ ఉండొచ్చు, అడ్వాన్స్ అయిపోయి ఉండొచ్చు. కాకపోతే భగవద్గీత అంత అడ్వాన్స్ ఇంకేది రాదని నేను కూడా చెప్తానండి. ఎందుకంటే భగవద్గీతలో ప్రతి ఒక్కటి ఉంది, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే, ప్రతి ఒక్కరూ చదవాల్సిన యొక్క నియమాలు ఇక్కడ కంపల్సరీ ఉన్నాయి. నాకు దేవుడు అంటే నచ్చడు, అసలు దేవుడే లేదనే వాళ్ళకు కూడా ముందు ముందుకి మంచిగా అర్థమవుతుంది అనమాట. కంపల్సరీ వాళ్ళు కూడా ఈ భగవద్గీతని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే మంచి అవగాహన అనేది పొందుతారని నేను ఈ వీడియో ముఖాంతరం మీకు అందరికీ చెప్తున్నానండి. ఈ యుగంలో సూర్యదేవుడు వివస్వానుడని తెలియ తెలియబడతాడు. సూర్యుడే గ్రహమండలంలో సకల గ్రహాలకు మూలము. బ్రహ్మ సంహితలో అంటే ఐదు యాభై రెండవ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. ఇక్కడ చూడండి, అంతగా ఇక్కడ సూర్యుడు తనకు అవసరం లేదు అంటే అంటే సూర్యుడు ఎంత గొప్పవాడు. మనం ప్రతినిత్యం లేచి సూర్య నమస్కారాలు చేస్తాం. సూర్యుడు లేకపోతే మనకు అసలు ఏమీ కాదు, దిన దినం గడిచేదే కాదు. అలాంటి సూర్యునికి భగవద్గీత యొక్క అవసరం కలిగింది అంటే మానవ మాత్రలో మనకెంత మాత్రం అండి. నాకొద్దు అంటే కూడా అలాంటి విరుద్ధ జీవుల గురించి కూడా ఈ భగవద్గీతలో స్పష్టంగా ఉంది. దేవుడు అనేవాడు అవసరం లేదు, నేను ఎవరిని ఉద్ధరించడానికి నేను భగవద్గీత తెలుసుకోని అవసరం లేదు అని కొందరు విరుద్ధవాదులు అయితే వాదిస్తూ ఉంటారు. నువ్వు వేరొకరిని ఉద్ధరించవద్దు, నిన్ను నువ్వు దిద్దుకోవడానికి అంటే నాలో అలాంటి లోపాలేం లేవు అన్న విర్రవీగకూడదండి. అంటే మనకి పూర్ పూర్వం ఏం చెప్పింది, ముందుకు మనం ఏం తెలుసుకోవాలి, అసలు నీ జన్మ జన్మస్థానం ఏంటి, నువ్వు ఎందుకు జన్మించావు అనేది, ఎందుకు ఎక్కడి నుంచి వచ్చావు అనేది, అసలు శరీరం ఇలా నిల్చుకునే ఎందుకుందండి, పడిపోవచ్చు కదా, అది ఎలా నిల్చుకుంది, అలాంటివన్నీ నీకు స్పష్టంగా తెలియాలంటే కేవలం ఆత్మ, మనలో ఉన్న శుద్ధమైన ఆత్మ. ఆత్మ ఎవరు? పరమాత్మ. అది మీరు తెలుసుకోవాలంటే కంపల్సరీ భగవద్గీత అనేది మీరు తెలుసుకోవాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరూ చదవాల్సిన ఏకైక గ్రంథం భగవద్గీత అని నేను కూడా చెప్తున్నాను. ఇక శ్లోకంలోకి అయితే వెళ్దామండి. యచ్చ యచ్చక్షురేష సవితా సకల గ్రహాణం రాజా సమస్త సురమూర్తి సురమూర్తి రషే తేజః యస్యా యజ్ఞాయ భ్రమతి సంవృత కాలచక్రో గోవిందం ఆదిపురుషం తమహం భజామి. ఎవ్వని ఆజ్ఞ మేరకు సకల గ్రహాలకు రాజైన సూర్యుడు అపారమైన శక్తిని వేడిని పొందుతున్నాడు. అటువంటి ఆది పురుషుని దేవదేవుడైన గోవిందుని గోవిందుని అంటే శ్రీకృష్ణుని నేను భజిస్తాను. సూర్యుడు భగవంతుని నేత్రముగా వెలుగు వెలుగొందుతూ అతని ఆజ్ఞకు లోబడి తన కక్షలో తిరుగుతాడు అని బ్రహ్మదేవుడు పలికాడు. సూర్యుడు గ్రహాలకు రాజు. వేడిని వెలుతురును సరఫరా చేయడం ద్వారా ఇతర గ్రహాలన్నింటినీ నియంత్రించే సూర్యగ్రహాన్ని సూర్యదేవుడు అంటే ప్రస్తుత పేరు వివస్వానుడు పాలిస్తున్నాడు. సూర్యుడు శ్రీకృష్ణునికి ఆజ్ఞ మేరకే పరిభ్రమిస్తున్నాడు. భగవద్గీత శాస్త్రాన్ని తెలపడానికి శ్రీకృష్ణ భగవానుడు తొలుత వివస్వానునే తొలి శిష్యునిగా చేసుకున్నాడు. అందుకే భగవద్గీత అనేది అల్పుడైన లౌకిక పండితుని కాల్పనిక వ్యాఖ్యానము కాక అనంతకాలం నుండి వస్తున్న ప్రామాణిక జ్ఞాన గ్రంథము. అంటే ఇక్కడ వివస్వానుడు అంటే సూర్యుని యొక్క మొదటి నామం అన్నమాట. అంటే సూర్యుని యొక్క నామం. ఇక్కడ ఫస్ట్ శిష్యు శిష్యునిగా భగవద్గీత చెప్పడానికి బోధించడానికి శ్రీకృష్ణుడే ఎంచుకున్న మొదటి శిష్యుడు సూర్యుడు. ఇక్కడ సూర్యుడు భ్ర అంటే పరిభ్రమించడానికి కారణం కూడా శ్రీకృష్ణుడే. భగవంతుని యొక్క కన్ని కంటి ద్వారా తన వెలుగును అనేది ప్రసాదిస్తున్నాను అని ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. గ్రహాలన్నింటి నియంత్రణలో పెట్టుకోవడానికి అంటే వాళ్ళు వాళ్ళ పనులు చేయడానికి కూడా ఇక్కడ భగవంతుడే కారణమని శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు, ఎంచుకున్నాడు. అంటే తొలి శిష్యుగా అంటే సూర్యునే ఎంచుకున్నాడు. ప్రస్తుత పేరు అంటే వివస్వానుడు. ఇక్కడ ఈ భగవద్గీత చెప్పేటప్పుడు సూర్యుని యొక్క నామం వివస్వానుడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరో లౌకిక పండితులు కాల్పిక వాక్యాలు కాదండి, కాల్పిత వాక్యాలు కాదండి అంటే ఏదో సన్న పుట్ట గ్రంథాలు కాదు, ఎవరైతే వాళ్ళకి ఇష్టం వచ్చిన శ్లోకాలను అయితే చెప్పుకుంది కాదు భగవద్గీత అయితే. సాక్షాత్ భగవంతుడే ఎంచుకున్న గ్రంథం ఇది. కేవలం వాళ్ళ యొక్క ప్రచారానికైతే కాదు, మానవుల యొక్క విధి విధానాల కోసం, అంటే ఇక్కడ ఫ్యూచర్ కోసమనే ఈ భగవద్గీత అనేదాన్ని ప్రచారం చేశాడు. సాక్షాత్ భగవంతుడే శ్రీకృష్ణ భగవానుడే ప్రసారం చేశాడు. కాబట్టి మొదటి శిష్యుడు ఎవరు ఇక్కడ అంటే వివస్వానుడు అంటే సూర్యుడు. ఎవరో లౌకిక పండితులైతే దీన్ని సృష్టించలేదు, ఆనాటి కాలం నుండి వస్తుంది, అనంత కాలము నుండి వస్తున్న ప్రామాణిక జ్ఞాన గ్రంథము. కేవలం గ్రంథం కాదు, జ్ఞాన గ్రంథం. నేను ఇదివరకే చెప్పాను, మనకైతే ఇందులో ఉన్న జ్ఞానాన్ని గ్రహించాలి. నువ్వు ఎవరినో ఉద్ధరించడానికైతే భగవద్గీత తెలుసుకోనవసరం లేదు. నీకున్న జ్ఞానాన్ని పరిజ్ఞానంగా మార్చుకొని అంటే ఆత్మ పరమాత్మ అనేటువంటి వాటి గురించి తెలుసుకోవడానికి అసలు చనిపోయేలోగా ఒక్కసారి అయినా భగవద్గీతలో ఉన్న ఒక్క శ్లోకాన్ని తెలుసుకున్నా కూడా నీ జన్మ సార్థకం అవుతుంది అని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే మహాభారతంలో శాంతి పర్వము అంటే మూడు వందల నలభై ఎనిమిదవ శ్లోకము లేదా యాభై ఒకటి యాభై రెండు శ్లోకాలు గీతా చరిత్ర ఈ విధంగా మనకు కనబడుతుంది. త్రేతాయుగాదౌ చ తతో వివస్వాన్ మనవే దదో మనుష్య లోక భృత్యర్థం సుతాయేక్ష్వాకవే దదౌ ఇక్ష్వాకుణాచ కథితో వ్యాప్రలోకానవస్థితః. భగవంతునితో గల సంబంధము గురించిన ఈ శాస్త్రము త్రేతాయుగారంభంలో వివస్వానునిచే మను మనువునకు చెప్పబడింది. మనువు మానవులకు పిత అయినందున దానిని తన పుత్రుడు భూలోకానికి రాజు శ్రీరామచంద్రుడు అవతరించిన రఘువంశానికి పితరుడు అయిన ఇక్ష్వాకు మహారాజును ఇచ్చాడు. కనుక భగవద్గీత ఇక్ష్వాకు మహారాజు కాలము నుండి మానవ సంఘములో ఉన్నది. ఎన్ని సంవత్సరాలంటే దాదాపు నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు కొనసాగే కలియుగంలో ప్రస్తుతము మనము కేవలము ఐదు వేల సంవత్సరాలు మాత్రమే గడిపాము. దీనికి ముందు ద్వాపరయుగము ఎనిమిది లక్షల సంవత్సరాలు ఉండేది. దానికి ముందు త్రేతాయుగము పన్నెండు లక్షల సంవత్సరాలు ఉండేది. ఈ విధంగా దాదాపు ఇరవై లక్షల ఐదు వేల సంవత్సరాల క్రిందట మనము భగవద్గీతను తమ శిష్యుడు పుత్రుడు ఈ భూలోకానికి రాజు అయిన ఇక్ష్వాకు మహారాజుకు చెప్పాడు. ప్రస్తుత మనువు ఆయుషు అంటే ఆయువు దాదాపు అంటే ఇక్కడ ముప్పై కోట్ల యాభై మూడు లక్షల సంవత్సరాలు కొనసాగుతుందని గణించబడింది. అందులో పన్నెండు కోట్ల నాలుగు అంటే నాలుగు లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి. మనువు పుట్టుకకు ముందే భగవానుని ద్వారా గీత తన శిష్యుడైన వివస్వానునికి అంటే సూర్యదేవునికి చెప్పబడిందనే విషయాన్ని బట్టి గీత కనీసము మనకిక్కడ పన్నెండు కోట్ల నాలుగు లక్షల సంవత్సరాల క్రిందటే చెప్పబడిందని స్థూలంగా అంచనా వేయవచ్చును. మానవ సమాజంలో ఇది ఇరవై లక్షల సంవత్సరాలుగా వ్యాప్తిలో ఉన్నది. దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రిందట ఇది భగవానునిచే అర్జునునికి తిరిగి చెప్పబడింది. సాక్షాత్తుగా గీత అనుసరించి వక్త అయిన శ్రీకృష్ణ భగవానుని అభిప్రాయాన్ని బట్టి ఇదే గీతా చరిత్ర యొక్క స్థూల అంచనా. ఇది సూర్యదేవుడైన వివస్వానునికి చెప్పబడింది. ఎందుకంటే అతడు కూడా క్షత్రియుడు, సూర్యవంశ క్షత్రియులందరికీ తండ్రి. భగవంతునిచే పలకబడిన పలకబడిదైన భగవద్గీత వేదాలతో సమానమైన కారణంగా అపౌరుషేయ అంటే మానవత మానవతీత జ్ఞానము అయింది. వేదో వేదోపదేశాలను ఎటువంటి మానవ కల్పిత వ్యాఖ్యలు లేకుండా యథాతథంగా స్వీకరిస్తారు. కనుక భగవద్గీతను కూడా లౌకిక వివరణలు లేకుండా స్వీకరించాలి. లౌకిక జగడాల మారులు తమ స్వంత రీతులలో గీతపై కల్పన చేసినా అది భగవద్గీత యథార్థము కాబోదు. అందుకే భగవద్గీతను యథాతథంగా గురుపర పరంపరలోనే స్వీకరించాలి. భగవంతుడు దానిని సూర్యదేవునికి చెప్ప చెప్పాడని, సూర్యదేవుడు దానిని తన పుత్రుడు మనువునకు చెప్పాడని, మనువు దానిని తన పుత్రుడు ఇక్ష్వాకుతో చెప్పాడని ఇక్కడ వర్ణించబడింది. అంటే మనకి ఎంత పురాతనమైనది భగవద్గీత అనేది ఇక్కడ చెప్పుకోవడం జరిగిందండి. అంటే త్రేతాయుగం నుండి మనకి భగవద్గీత అనేది అప్పుడున్న రాజుల కాలం నుండి, శ్రీరామచంద్రుని నుండి, అంటే తన ఒక వంశీయులందరికీ, అంటే క్షత్రియ వంశీయులందరికీ ఇది బోధింపబడడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ అయితే భగవంతుని ద్వారానే చెప్పుకోవడం జరిగింది. తర్వాత శ్రీరామచంద్రుని కాలంలో ఇక్ష్వాకునికైతే మహారాజుకైతే చెప్పడం జరిగింది. ఇలా సూర్య భగవానుడు వచ్చి తన పుత్రునికి, తన పుత్రుడు వచ్చి తన పుత్రునికి, అలా తన పుత్రుడు వచ్చి తన పుత్రునికి, తద్వారా మానవులకు ఇలా ఈ సమాచారాన్ని అంటే జ్ఞాన గ్రంథాన్ని ఒకరి నుండి ఒకరికైతే చెప్పడం జరిగింది. కాకపోతే చెప్పే విధానంలో ఎలాంటి పొరపాట్లను కూడా చేయకూడదు, యథావిధంగా చెప్పాలి. గురు బోధన అయితే కంపల్సరీ కావాలి. అంటే నీకు తెలియనప్పుడు గురువు ద్వారా నీవు బోధింపబడాలి. నీకు అసలు చదివే జ్ఞానం కూడా లేనప్పుడు గురువుల ద్వారా నువ్వు దాన్ని విని వినినా నీకు అర్థమయ్యే అలాంటి స్పష్టత కలిగి ఉండాలి. కాబట్టి గీతా బోధన యథాతథంగా గురు పరంలోనే స్వీకరించాలి. భగవంతుడు దానిని సూర్యదేవునికి చెప్పాడని, సూర్యదేవుడు దానిని తన పుత్రుడు మనువుకు చెప్పాడని, మనువు దానిని తన పుత్రుడు ఇక్ష్వాకునితో చెప్పాడని ఇక్కడ వర్ణించడం అయింది. అంటే ఎన్ని తలమార్లు? సూర్యదేవుడు తన పుత్రుడు మనువుకు, అంటే మనువు రెండయింది, మనువు నుంచి ఇక్ష్వాకు మూడు తరాలు అయింది కదండి. కాబట్టి మూడు తరాలు అంటే మనకి హండ్రెడ్ ఇయర్స్ లా కాదు, ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నాం కదా, ఎన్నో లక్షల సంవత్సరాలు, వేల లక్షల సంవత్సరాలు ముందు నుంచి మనం ఈ భగవద్గీతనైతే రాజుల కాలం నుండి కూడా చెప్పుకోవడం జరిగింది. అంత పవిత్ర గ్రంథం కాబట్టి ఎవరూ దీన్ని కించపరచకుండా చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని మన వీడియో ద్వారా కూడా నేను పదే పదే చెప్తూ వస్తున్నానండి. ప్రతి శ్లోక వివరణ చెప్పేటప్పుడు కూడా నేను చెప్తున్నాను. కేవలం భగవద్గీతనే మీరు చదవాలని నేను అనట్లేదు. భగవంతుడు అంటే ఏంటి, నువ్వంటే ఏంటి అని నువ్వు తెలుసుకోవడానికి ఎంతో మంచిగా సహాయపడుతుంది భగవద్గీత అని నేను చెప్తున్నాను. కాబట్టి ఇలాంటి మన మంచి వీడియోస్ని నలుగురికైతే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ శ్లోకంలో నేను ఇదే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మన వీడియోస్ని ఇదివరకు ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోస్ని మీకు మరిన్ని పొందాలంటే కంపల్సరీ నోటిఫికేషన్స్ అంటే ఆల్ బటన్ని ఓకే చేసుకోండి. ఇంకా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి అంటే దేవుడు లేదు, మనకి దేవుని అవసరం లేదు అని కించపరిచే వాళ్ళు ఉంటారు. అది మీ వరకునే పెట్టుకోండి. మీ అంటే కించపరిచే వాళ్ళు ఉన్న వాళ్ళు ఆ కించపరిచే తత్వాన్ని మీ వరకే పెట్టుకోండి. ఎందుకంటే భగవంతుని పైన అపారమైన భక్తిని కలిగి ఉండే వాళ్ళు ఈ భూలోకం మీద అందరూ ఉన్నారు. అది ఏదో వాళ్ళ మతానికి చెందిన వాళ్ళ భగవంతుడిని వాళ్ళు స్వీకరిస్తూనే ఉంటారు. రిజెక్ట్ చేసే వాళ్ళు అయితే నూరుకి ఎవరో రేరు ఒకరే ఉంటారు. వాళ్ళు కూడా చనిపోయే టైం లోపు భగవంతుడు ఉన్నారని నమ్మే చనిపోతారు. కాబట్టి కించపరిచేదాన్ని అయితే చేయకూడదు. ఇక్కడ భగవంతుడు అంటే అలంకరించుకొని అన్నీ వేసుకొని డెకరేటివ్గా ఉండేదాన్ని భగవంతుడు అని నేను చెప్పట్లేదు. కానీ దైవీతత్వం ఉందని చనిపోయేలేపు వాళ్ళు తెలుసుకుంటారు ఇలా కించపరిచే వాళ్ళు. కాబట్టి దీన్నైతే మీరు తక్కువ చేసుకుని స్వీకరించకండి, నలుగురికైతే షేర్ చేయండి. భక్తి మార్గంలో ఆధ్యాత్మిక మార్గంగా అడుగు వేయడానికి ప్రయత్నిస్తారని నేను మళ్ళీ మళ్ళీ ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.